స్వీట్ కావాలా, హాట్ కావాలా?
బళ్ళారి బాబా బేగ బారా మైసూరు.
స్వీట్ గుల్ల చేసి జారకే మేరే.
పెదవుల్లో ఎరుపంతా రాసినా హే, పరువంటే సున్నంలా పూసినా హే, సరదాల సరదానే పెట్టా హే, చుట్టా హే, నా యవ్వనానికి లీల ఇవ్వనా హే.
అడుగే పడవే ఇక ఎటు పోదామన్నా ఆ మడతలో మరి నేనిటు వెతకాలి తొంగి.
వద్దు, లోపలికి రాని.
హరినామమునే అన్ని మంత్రములు వశమునందును భావములోన బాహ్యమునందును గోవింద గోవింద అని కొలువవో మనసా భావములోన బాహ్యమునందు.
Now I invite our Director of SSN Degree College, Satyanarayana Reddy sir.
Next, Geethika.
Harika. Next Lukman Saheb. ఇక్కడ స్టేజ్ మీదకి రావాలమ్మా. నెక్స్ట్ పల్లపోతు నాగ రామజోషిత 465 మార్కులు 470కి. ఎక్కడున్నా మీ పేరెంట్తో రావాలమ్మా. సాయి ప్రియ 464 మార్కులు 470కి, ప్రకాశం జిల్లా 4th rank.
Damacharla Janardhan Rao garu by our dean and our principal. All of you join hands together. Appreciations.
కూడా జాగ్రత్తగా చదవాల్సిన అవసరాలు ఉన్నాయి. అంతేగాని చదువుకునేటప్పుడు మనం ఎంజాయ్ మోడ్లోకి వెళ్ళామంటే రేపు మీ ఏజ్ దాటిన తర్వాత మీరు అప్పుడు చదువుకోవాలన్నా కూడా చదువుకోలేరు, మీరు ఆ డిసిప్లిన్ మేనర్లో కూడా రాలేరు. కాబట్టి చదువుకునేటప్పుడు జాగ్రత్తగా చదువుకోండి, భవిష్యత్తు మీ చేతుల్లో ఉంటుంది. ఈ రోజుండే పరిస్థితుల్లో కూడా అన్ని విధాలుగా కూడా ప్రభుత్వం సహకారాలు కూడా అన్నీ చేస్తూ ఉంది స్టూడెంట్స్కి అందరికి కూడా. కాబట్టి ఇవన్నీ మీరు చూసి చేస్తారని చెప్పేసి కూడా ఆశిస్తూ వచ్చిన మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు దీనికి నన్ను కూడా పిలిచినందుకు వాళ్ళకి మన కృష్ణారెడ్డి గారికి కానీ, వాళ్ళ స్టాఫ్కి కానీ, వాళ్ళందరికీ కూడా ప్రిన్సిపాల్ గారికి కానీ, వాళ్ళ అబ్బాయికి అందరికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. బాగా చదువుకున్నారో వాళ్ళందరికీ కూడా ఇన్స్టిట్యూషన్ స్కాలర్షిప్ ఇచ్చింది, అది చాలా సంతోషం. మన మెరిట్ మీద ఇంతమంది పిల్లల్లో ఇచ్చటం అదొక గ్రేట్నెస్. కాబట్టి దీన్ని ఇట్లానే కంటిన్యూ చేసి మంచి మార్కులు తెచ్చుకోవాలని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మేము కూడా డీజేఆర్ ట్రస్ట్ ఒకటి, మాది ఒక ట్రస్ట్ ఉంది, మా పిల్లలు పెట్టారు. ఆ ట్రస్ట్లో ఈ ఇయర్ నుంచి మొన్న టాలెంట్ ఎగ్జామ్ పెడితే 1600 మంది టాలెంట్ ఎగ్జామ్కి వచ్చారు. 6th class నుంచి 100 మెంబర్స్ని ఫ్రీగా చదివిస్తున్నాం ట్రస్ట్ ద్వారా. వాళ్ళ బుక్స్ కానీ యూనిఫామ్ కానీ అన్నీ కూడా మన ట్రస్ట్ ద్వారా ఇస్తున్నాం. వాళ్ళ టెస్ట్లో ఎవరైతే 95% అబోవ్ వచ్చిందో వాళ్ళందరినీ కూడా సెలెక్ట్ చేసి బాగా పేదవాళ్ళు వాళ్ళు అలాంటి వాళ్ళని సెలెక్ట్ చేసాం. ఇది పార్టీలకు సంబంధం కాదు, మా పార్టీ వాళ్ళకి మనం ఇచ్చి మనం చదివించేది కాదు. ఎవరైనా కూడా పేదవాడు, ఒక ఆటో డ్రైవర్ అవ్వచ్చు, ఒక బొంకు అతను అవ్వచ్చు, ఒక ఇస్త్రీ పెట్టి ఇస్త్రీ చేసుకునే వాళ్ళు అవ్వచ్చు, అలాంటి వాళ్ళ పిల్లలు 95% వచ్చేసి వాళ్ళు చదివించలేక వాళ్ళు ఉండే వాళ్ళని అందరినీ కూడా మనం మన ట్రస్ట్ ద్వారా చదివిస్తున్నాం. మొన్న 100 మెంబర్స్ చదివించాం. నెక్స్ట్ ఇయర్కి ఇంకో 100 మెంబర్స్ అంటే 200 అవుతారు. అట్లా 100 100 పెంచుకుంటా ఒక మినిమం ఎంతమంది అయితే అంతమందిని చదివించాలి, వాళ్ళ కుటుంబాలు సంతోషంగా ఉండాలని మా ట్రస్ట్ ద్వారా ఆర్గనైజ్ చేస్తున్నామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను కూడా తెలియజేస్తున్నా. కాబట్టి చదువుకునే ఇంపార్టెన్స్ అంత ఉందని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజేస్తూ అందరికి కూడా నా నమస్కారాలు. Thank you. చదివిస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నా. అంటే ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళంతా కూడా వాళ్ళు కూడా మంచి టీచర్స్ని మంచి వాళ్ళని పెట్టి వాళ్ళని చదివించాలి, ముందుకు తీసుకెళ్ళాలనేది మాత్రం వాళ్ళు ఒక ఇంటెన్షన్తో ఉన్నారు. దాన్ని పేరెంట్స్ కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. పేరెంట్స్ కూడా జాగ్రత్తగా చేయండి, ఖచ్చితంగా వ్యవస్థ బాగుపడుతుందని చెప్పి తెలియజే. అంతా బాగున్నారా? ఈరోజు ఎస్ఎస్ఎన్ కాలేజ్ కల్చరల్ ఫెస్ట్ సందర్భంగా ఈరోజు మమ్మల్ని ఆహ్వానించినందుకు ఎస్ఎస్ఎన్ కాలేజ్ యాజమాన్యానికి అందరికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఒకసారి ఎస్ఎస్ అనేది ఒక బ్రాండ్. ఎందుకంటే ఇందాకే పెద్దలు మన రామకృష్ణ రెడ్డి గారు చెప్పడం జరిగింది. రామకృష్ణ రెడ్డి గారిని నేను చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నా. ఎందుకంటే నేను చదువుకుంటా హాలిడేస్కి వచ్చినప్పుడు ఆయన ఎప్పుడు కూడా పెద్ద ఆయనతోటి సంబంధాలు ఉన్నాయి. పెద్ద ఆయన దగ్గరికి రావటం, పెద్ద ఆయనతో మాట్లాడటం ఇవన్నీ కూడా జరుగుతూ ఉండేది. అలాంటిది ఇందాక రామకృష్ణ రెడ్డి గారు కూడా క్లియర్గా చెప్పాడు. అంటే మన ఫ్యామిలీకి ఆయనకి ఉండే అటాచ్మెంట్ చెప్తున్నాను. ఆయన కూడా ఎప్పుడు కూడా వారానికి ఒకసారన్నా ఫోన్ చేస్తారు, మాట్లాడటం కానీ ఏం జరుగుతుంది తమ్ముడు, ఎట్లా ఉన్నావు ఏంటి అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. అలాంటిది మాకు ఫ్యామిలీకి దగ్గరుండే వ్యక్తి రామకృష్ణ రెడ్డి గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి శివానంద రెడ్డి గారు, జనార్దన్ రెడ్డి గారు, అదేవిధంగా మదన్ గారు, వెంకటేశ్వర్లు గారు, సతీష్ రెడ్డి గారు, ఇంకా పెద్దలందరికీ ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ కూడా మరోసారి నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఒకసారి మనం గమనించుకున్నప్పుడు ఇక్కడ ఇంటర్మీడియట్లో ఇందాకే రామకృష్ణారెడ్డి గారు కానీ వాళ్ళ అబ్బాయి కానీ చెప్తా ఉన్నారు, మనకు వచ్చే లోపలికి 470 మార్కులకి 467 మార్కులు నల్లూరి శ్రావణి అని చెప్పేసి అమ్మాయికి స్టేట్ ఫస్ట్ ర్యాంక్ కూడా మన ఎస్ఎస్ఎన్లో వచ్చిందని చెప్పారు. చాలా సంతోషం. అదేవిధంగా 466 కూడా జోషిత అని చెప్పేసి ఆ అమ్మాయి కూడా 466 రావటం కూడా చాలా సంతోషం. అంటే 4 మార్క్స్ 470కి 466 రావటం జరిగింది. కాబట్టి ఎడ్యుకేషన్ చాలా బాగుంది. అంటే దాని ఫ్యాకల్టీస్ అంతా కూడా బాగున్నారు. ఒక డిసిప్లైన్ మేనర్లో ఇక్కడ ఇంటర్మీడియట్ అంతా కూడా జరుగుతూ ఉంది. దానికోసమే ఈరోజు చేంజ్ అయ్యి మన ఎస్ఎస్ఎన్ ఇంటర్మీడియట్ కాలేజీ పెట్టగానే ఈరోజు 800 మంది స్టూడెంట్స్ ఇమీడియట్గా జరుగుతూ ఈరోజు 800 మెంబర్స్ తోటి ఈరోజు ఇంటర్మీడియట్ కాలేజ్ జరుగుతుందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నా. కాబట్టి మనం ఏదైతే ఇప్పుడుండే పిల్లలకు కూడా నేను చెప్తా ఉన్నా, ఇంటర్మీడియట్ చదివే వాళ్ళకి వాళ్ళందరికీ కూడా మనం ఉండే పరిస్థితులు కూడా ఒకసారి మీకు తెలియపరచాలి. ఎందుకంటే తల్లిదండ్రులు కూడా ఉన్నారు కాబట్టి. ఇంటర్మీడియట్ అనేది 15, 16 సంవత్సరాల్లో ఉంటారు మీరు. మంచి అది డేంజరస్ ఏజ్. అక్కడి నుంచి ఒక 4-5 ఇయర్స్ వరకు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన ఏజ్ అది. ఎందుకంటే మీకు వచ్చిన ఏ ఆలోచన వస్తే ఆ ఆలోచనలోకి మీరు వెళ్ళే ఏజ్ అది. ఆ ఫ్రెండ్స్ తోటి కానీ ఏది ఉన్నా కూడా డైవర్ట్ అయ్యే ఏజ్. ఆ టైంలోనే తల్లిదండ్రులు కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈరోజుండే పరిస్థితుల్లో మనకి గంజాయి ఏ విధంగా ఉందో, బయట వాతావరణం ఏ విధంగా ఉందనేది కూడా ఇక్కడ ఉండే వాళ్ళందరికీ కూడా తెలుసు. దాన్ని జాగ్రత్తగా తీసుకొని మన చేయి దాటిపోయేదాకా మనం చూసుకోకుండా మన అబ్బాయి కాలేజీకి వెళ్తున్నాడా లేదా, అటెండెన్స్ ఎంత ఉంది, వాళ్ళ పర్సంటేజ్ ఏంటి, ఎప్పటికప్పటికి ప్రిన్సిపాల్ తోటి వీళ్ళందరితో మాట్లాడటం, ప్రిన్సిపాల్ దగ్గర ఎన్ని రోజులు ఆబ్సెంట్ అవుతున్నాడు, ఎట్లా ఉంది అనేది కూడా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకోకపోతే మనం చేయి దాటిన తర్వాత ఎవరు ఏం చేయలేరు. ఇక్కడ మా వాళ్ళు ఉన్నారు, నల్లూరి కిషోర్ ఉన్నాడు, అదేవిధంగా నల్లూరి మన వాళ్ళ బ్రదర్ కూడా ఉన్నాడు అశోక్. వాళ్ళ పిల్లలు కూడా ఇక్కడే చదువుతున్నారు, వాళ్ళు స్టేట్ ఫస్ట్ వచ్చారని చెప్తున్నారు. అట్లా పిల్లలు చదువుకునేటప్పుడు మాత్రం జాగ్రత్తగా చదివించాల్సిన బాధ్యత అందరి మీద ఉంది, దాని ఇన్స్టిట్యూషన్ మీద ఉంది, అదేవిధంగా పేరెంట్స్ మీద ఉందని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. దాన్ని జాగ్రత్తగా తీసుకోండి, అందరూ కూడా బాగా చదవండి. ఈ ఏజ్లో నుంచి మీరు చదివారంటే రేపు భవిష్యత్తు ఫ్యూచర్ కూడా మీ అందరికీ బాగుంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీ పేరెంట్స్ కూడా 10th అయిపోయి ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత ఒక ఇండివిజువాలిటీ వస్తుంది. మనం కూడా పెద్దోళ్ళు అయ్యాం. నేను కాలేజీకి వెళ్తున్నా, మొన్నటిదాకా స్కూల్కి వెళ్ళేవాళ్ళు. స్కూల్ యూనిఫామ్ నుంచి మామూలు రెగ్యులర్ డ్రెస్కి వచ్చిన తర్వాత ఏమవుతుందంటే మనకు ఒక ఫ్రీడమ్ వస్తుంది. నేను ఇంటర్మీడియట్కి ఉన్నాను, నాకు డ్రెస్సు, నేను కాలేజీకి వెళ్తున్నాననే ఫీలింగ్ వస్తుంది. అవన్నీ కూడా కాకుండా జాగ్రత్తగా బాగా చదివి ఒక మంచి ఇన్స్టిట్యూషన్కి పేరు తీసుకురా.